ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ నమస్కారాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని ఇచ్చిన బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవ దంపతులకు ఒకసారి ఆత్మ ప్రణామాలు తెలుపుకొని కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం. మాస్టర్స్, మనం గత 2 రోజుల నుంచి మానవుడు ఎదగకపోవడానికి కారణాలు అనే విషయం గురించి తెలుసుకుంటున్నాం. ఎందుకు ఎదగట్లేదు అంటే మరి యోగ వాసిష్టంలో చెప్పినటువంటి వశిష్ఠ వారు చెప్పినటువంటి 8 రకాల బంధాలతో ఉండడం వల్ల మానవుడు ఎదగటం లేదు. దాంట్లో మనం జాతి గౌరవం, వంశ గౌరవం, అధికార బంధం, భార్యాపుత్రుల బంధం, మంచి చెడ్డ బంధం, ఇలా వీటి గురించి మనం తెలుసుకున్నాం కదా. మరి ఈరోజు పక్షపాత వైఖరి. ఈ పక్షపాత వైఖరి అంటే కేవలం నా వాళ్ళు, నా వరకే సంబంధం అనే ఒక ధోరణిలో వీళ్ళు ఉంటారు. ఎంతసేపు నా పిల్లలు, నా భార్య, నా భర్త, ఇంకొకరు వద్దు. ఇప్పుడంటే చిన్న ఫ్యామిలీస్ కానీ మరి కొన్ని సంవత్సరాల కిందట మనం గమనిస్తే కనుక జాయింట్ ఫ్యామిలీస్ ఉండేవి. ఆ జాయింట్ ఫ్యామిలీస్లో ఎంతసేపు నా భర్త తింటే చాలు, నా పిల్లలు తింటే చాలు అనే ధోరణిలో కొన్ని ఇండ్లలో ఉండేవి. అంటే ఫస్ట్ తిన్న వాళ్ళు గట్టి పెరుగు, తర్వాత తిన్న వాళ్ళకు పల్చటి పెరుగు, ఇలాంటివి నడిచేటివి. ఇప్పుడంటే ఇంక ఇవన్నీ చూసే మరి జనాలు విసుక్కొని సింగిల్ ఫ్యామిలీలు ఉంటే బాగుండనే, మనది మనం ఉంటాం కదా అని అంటారు. మరి ఇక్కడ కూడా సింగిల్ ఫ్యామిలీలో కూడా ఏం చేస్తున్నారంటే ఇద్దరు పిల్లలు ఉంటే కనుక ఆ ఇద్దరు పిల్లలు కూడా మన వ్యత్యాసమే. ఒకడంటే ఇష్టం వాడికి గట్టి పెరుగు, ఒకడంటే ఇష్టం లేదు వాడికి పల్చటి పెరుగు. ఇక్కడ కూడా వాళ్ళ యొక్క పక్షపాత వైఖరిని మానుకోవటం లేదు. ఇది కూడా కర్మే అని చెప్తుంది అమ్మ, తటవర్తి రాజ్యలక్ష్మి అమ్మ. మరి పోనీ ఇక్కడి వరకే కాకుండా ఇంట్లో పని చేస్తుంటారు పని వాళ్ళు. ఏం చేస్తారు? ఆ పని వాళ్ళకు మంచిగా పెడతారా అంటే ఇక్కడ కూడా పక్షపాత వైఖరి చూయిస్తారు. అందరూ తిన్న తర్వాత కొంతమంది ఈ పక్షపాత వైఖరి మరి మేము చూపించాం, మేము పని వాళ్ళని చాలా బాగా చూసుకుంటే, మరి మొదట నేను చెప్పేదాన్ని నేనైతే ఇంకా చాలా బాగా చూసుకుంటాను. అది ఊరికే మనకు టాపిక్ అర్థం కావడానికి మనం ఎగ్జాంపుల్స్ చెప్తున్నాం అంతేకాని ఈడ మీరు ఇలా చూసుకుంటారని పాయింట్అవుట్ చేసేది ఏమీ లేదు. మరి ఆ పని వాళ్ళకు మిగిలిపోయింది పెడదాంలే, అందరూ తిన్నాక ఇద్దాంలే అనే పక్షపాత ధోరణిలో ఉంటారు. ఇక్కడ పక్షపాత వైఖరి ఉన్నప్పుడు మనలో స్వార్థం ఉంటుంది. ఈ స్వార్థం అనేది కూడా ఉండకూడదు. ఎందుకంటే నీవు దైవాన్ని ప్రేమించినట్లే నీ ఎదుటి వ్యక్తిని కూడా నీవు ప్రేమించగలగాలి. అప్పుడు నువ్వు ప్రతి ఒక్కరిలో ఆ భగవంతుణ్ణి చూసినట్లయితుంది. ఇప్పుడు చూడండి, కొంతమందికి ఇంట్లో పని వాళ్ళు వంట చేస్తుంటారు. వాళ్ళది వాళ్ళు చేసుకోకుండా పని వాళ్ళు వంట చేస్తుంటారు. ఆ చేసేటప్పుడు మరి టిఫిన్ చేయాలన్నా కాఫీ కలిపియాలన్నా ఆ పని అమ్మాయితోనే చేయించుకుంటారు. ఓకే, పెట్టుకున్నారు, చేయించుకుంటారు, అది ఓకే. చాలా మటుకు టిఫిన్ తర్వాత 11ంటికి కాఫీ తాగడం అలవాటు ఉంటుంది కొంతమందికి. మరి అప్పుడు ఏం చేస్తారు? ఆ పని అమ్మాయినే కదా అడిగేది, అడుగుతారు. సరే, అడిగినప్పుడు మరి కాఫీ కలిపేటప్పుడు కొంతమందికి వాళ్ళకు కల్పించే దాన్ని చూసి తనకి కూడా తాగాలనిపిస్తుంది కదా. నువ్వు కొంచెం కలుపుకో, నువ్వు కొంచెం పోసుకో, నాకు కొంచెం పెట్టు అంటే అక్కడ నీకు ఆ పక్షపాతం లేనట్లు. కానీ చూస్తామా, నీకు పొద్దున్న పోసాను మళ్ళీ ఎందుకు పోయాలి అనే ధోరణిలో ఉంటా. ఇలా ఎప్పుడూ మనం ఉండకూడదు. ఆ పక్షపాత వైఖరిలో మనం చూయించకూడదు. ఎందుకంటే నీ మనసు నీకు ఇష్టమైనది చేయించుకోవాలని ఉంటుంది, కరెక్టే. కానీ సాటి వ్యక్తులకు కూడా నీవు ఇక్కడ చూసుకోవాలి. ఇక్కడ ఎప్పుడైతే మనం ఈ చిన్న చిన్న తప్పులను సవరించుకుంటామో మనకు ఆ పాపాల మూట అనేది పెరగదు. మనం అనుకుంటాం పెద్ద పెద్ద తప్పులు చేస్తేనే పాపాలు పెరుగుతాయి, దానికి శిక్ష పడుతుంది, చిన్న పాపాలు చేస్తే మనకేమీ శిక్ష పడదు అనుకుంటాం. కానీ పాపము పాపమే, తప్పు తప్పే, చిన్నదైనా పెద్దదైనా తప్పు తప్పే. కాబట్టి దానికి కూడా మనకు ఏమవుతుంది, కర్మ బంధంలో చిక్కుకుంటాం. ఇలా మరి ఎన్ని బంధాలు చెప్పాడో వశిష్ఠ వారు. ఇంత చిన్న చిన్న విషయాల్లో కూడా మనం ఎంతో జాగ్రత్త వహించాల్సి వస్తుంది. నువ్వు జాగ్రత్త తీసుకోకుంటే ఆ పాపాల మూట పెద్దదవుతుంది.
అందుకే మనం ఎవరి పట్ల పక్షపాత వైఖరి చూడవద్దు. చూడండి, అలాగే స్కూల్ చదివే పిల్లవాడు ఉన్నాడు. ఒకటే క్లాస్లో తన కొడుకున్నాడు. ఆ స్కూల్కు టీచర్ చదివేటప్పుడు తన కొడుకు ఉన్నాడు. మరి సాటి వ్యక్తులు ఎంతో మంది ఉంటారు. అందరికి ఒకేలాగా బోధిస్తారు బోధించేటప్పుడు. కానీ పరీక్షల్లో మార్కులు వేసేటప్పుడు ఆ పక్షపాత వైఖరి చూపిస్తారు. ఇది కూడా ఉంటుంది. కాబట్టి ఆ పక్షపాత వైఖరి వల్ల కూడా మనకు ఆ కర్మల మూట పెరుగుతుంది అనే విషయం మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఆశ్రిత తృష్ణ. ఆశ్రిత తృష్ణ అంటే ఇప్పుడు చూడండి, మన పని మనం చేసుకుంటాం, ఓకే. మనని ఎవరైనా ఈ పని చేసి పెట్టు అని సహాయం అడిగారు అనుకోండి, ఓకే, చెయ్యాలి. కానీ ఇక్కడ నన్నే అడిగారు కదా, నా మీదే ఆధారపడ్డారు కదా అని చెప్పి మొత్తంగా వాళ్ళ కోసమే వీళ్ళ జీవితాన్నంతా త్యాగం చేస్తుంటారు. ఇప్పుడు ఎవరి కోసమో నువ్వు సహాయం చేస్తున్నావు, అది తప్పు కాదు, సేవాగుణం ఉండాలి, హెల్పింగ్ నేచర్ ఉండాలి. కానీ మొత్తం అదే పనిగా ఇతర వ్యక్తుల కోసం నీవు నీ యొక్క జీవితాన్ని అర్పించొద్దు. నువ్వేమనుకుంటున్నావు? ఇతరులకు హెల్ప్ చేయడం ద్వారా నాకు పుణ్యం వస్తుంది. ఆశ్రిత తృష్ణ అంటే అక్కడ పక్క వాళ్ళకు సహాయం చేయడం వల్ల నాకు పుణ్యం వస్తుంది అనే ఒక చిన్న కోరికతో నీవు దాన్ని చేస్తున్నావు. నీవు ఇతరులకు సహాయం చేస్తూ నీ ఆత్మ ఉన్నతికై నీవు కొంత సమయాన్ని కేటాయించు. అప్పుడు నువ్వు ఎంతమందికైనా ఎంతసేపైనా సహాయం చేయి. కానీ నీ కోసం నీవు ఇక్కడ టైం కేటాయించు. మొత్తం సమయాన్ని దాన్ని నీవు కేటాయించు. అంటే ఆ పుణ్యం వల్ల కూడా నీకు బంధమే ఏర్పడుతుంది. తెలుసు కదా మనకు, పాపము ఇనుప సంకెళ్ళు అని చెప్పుకున్నాం, పుణ్యము బంగారు సంకెళ్ళు అని చెప్పుకున్నాం. రెండు బంధాలు, మరి రెండు జన్మకు మళ్ళీ కారణం అవుతాయి. పుణ్యం వస్తే, పుణ్యం ఉంటే మళ్ళీ మనం జన్మ తీసుకోకుండా ఉంటామా? తప్పకుండా తీసుకుంటాం.
పుణ్యానికైనా పాపానికైనా మనం ఇక్కడ జన్మలు తీసుకుంటాం. అవి ఆ ఇతరులకు సహాయం చేయడం కూడా మనకు బంధమే అనేది ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, అరే మరి ఇతరులకు సహాయం చేయొద్దా అనే ఒక డౌట్ వస్తుంది. ఇతరులకు సహాయం చేస్తూ నీ ఆత్మ ఉన్నతికై నీవు కృషి చెయ్యి, అది మాత్రం ఆ విషయం మాత్రం ఎవరు మర్చిపోవద్దు. అంతే కదా. ఎంతసేపు నేను వాళ్ళకి సహాయం చేస్తున్నాను చెప్పి నువ్వు అనుకుంటావు, అక్కడ కూడా బంధంలో ఇరికిపోవడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ అహంకారం. ఈ అహంకారం ప్రతి విషయంలో అహంకారం కనుక మనం చూపిస్తే అది చిన్నది పెద్దదిగా అవుతుంది. ఇక్కడ నేనే గొప్ప, నేను కాబట్టి చేస్తున్నా, నేను కాబట్టి ఇలా, అన్నీ నాకే తెలుసు, నాకే వచ్చు అని అహంకారం చూపిస్తే ఇది కూడా ఒక బంధమే. అందుకే ఉపనిషత్తుల్లో ఏమంటున్నారంటే అహంకారం ఉంటే ఆత్మజ్ఞానికి జ్ఞానం అబ్బదు, అంటే అహంకారికి ఆత్మజ్ఞానం అబ్బదు. నువ్వు అహంకారం ఉంటే నీకు అసలు ఎట్టి పరిస్థితుల్లో ఆ జ్ఞానం లభించదు. ఈ అహంకారము రుచితత్వం వైపు నడిపిస్తుందంట. అంటే నాకు ఇది కావాలి, అది కావాలి, తినడం ఒకటే కాదు, ప్రాపంచిక కోరికలపై. అదే వినయము అమృతతత్వం వైపు తీసుకెళ్తుందంట. అహంకారమేమో రుచితత్వం వైపు తీసుకెళ్తే వినయం రుచితత్వం వైపు తీసుకెళ్తుంది. అందుకే ఈ రామాయణ మహాభారతాలన్నీ తీసుకున్నా కూడా మరి సద్గురుల దగ్గరికి చేరిన నీలో అహం తగ్గకపోతే మళ్ళా ఇక్కడ అది బంధమే అవుతుంది అని ఇక్కడ చెప్తున్నారు. మరి ఆ బంధం వదులుచుకోవడానికి, అహంకారం వదులుకోవడానికి కూడా మనం ఒక జన్మ తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఆ పాఠం నేర్చుకుంటూ మనం ఉండాలి. అందుకే ఈ 8 బంధాలు మనకు వశిష్ఠుల వారు వద్దు అని చెప్తున్నారు. మనం తెలుసుకున్నాం, అహంకారం వల్ల కూడా మనకు బంధమే ఏర్పడుతుంది. ఎన్నో క్లాసుల్లో కూడా మనం తెలుసుకున్నాం. ఎవరి గురించి? భక్త ప్రహ్లాదుడి గురించి. ఏం చేశాడో, చిన్న వయసులోనే నాకు ఆ భగవంతుని యొక్క సాక్షాత్కారం అయిందని అహంకారం పెంచుకోవడం వల్ల మళ్ళీ శల్యుడిగా జన్మ తీసుకోవాల్సి వచ్చింది. కాబట్టి అహంకారం కూడా మళ్ళీ జన్మకు కారణం అవుతుంది అనే విషయం ఇక్కడ మనం గుర్తుకు పెట్టుకోవాలి. మరి ఈ బంధాల వల్లే మరి మన జన్మకు కారణం అవుతాయి అని కూడా మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఆ బంధరాహిత్యం ఎప్పుడైతే ఉంటుందో, అంటే జన్మ లేని స్థితి ఎప్పుడైతే మనం తీసుకుంటామో అప్పుడు ఇంకా ఈ భూమికి రావాల్సిన అవసరం లేదు. వశిష్ఠుల వారు కానీ శంకరాచార్యుల వారు కానీ మోక్షం కావాలనే కోరిక కూడా ఉండకూడదంట. నీకు చేయవలసింది చేసుకుంటూ పోతే నీకు ఏది కావాలో అది వస్తుంది, నీకు రావాల్సింది వస్తుంది. అందుకే మనకు మహాత్ములు గురువులు చెప్పేది ఏం చెప్తున్నారు? కోరికలు లేకుండా ధ్యానం చేయండి, మీరు చేసే సాధన కోరికలు లేకుండా చేయండి. నువ్వెంత ఎదుగుతున్నావో నువ్వు దాన్ని గమనించు, నీ కోరిక మీద కాదు. నేను ఎంత ఎదిగానో ఎవరికి వాళ్ళు చూసుకోవాలి, గమనించుకోవాలి ప్రతి ఒక్కరు. నేను ఇన్ని రోజుల నుంచి సాధన చేస్తున్నా, ఇంత జ్ఞానం వింటున్నా, ఎంత ఎదిగాను అనేది మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఇక్కడ కోరికతో చేస్తే కొంతే వస్తుంది. పత్రిగారు చెప్పేది ఇదే. నువ్వు కోరికలు లేకుండా ఈ ధ్యానం చేస్తూ జ్ఞానాన్ని అందుకుంటే కనుక ఏమవుతుంది? నీకు ఏది కావాలో అది ప్రకృతి అందిస్తుంది. ఇప్పుడు చూడండి, మనం దీనికి ఎగ్జాంపుల్గా ఏం చెప్పుకోవచ్చు అంటే, ఇప్పుడు మన అమ్మ ఉంది. అమ్మను నాకు ఇది కావాలి అంటే అది మాత్రమే చేసి పెడుతుంది కదా. అలా కాకుండా ఇప్పుడు కావాలి అనే కంటే ఒక ఏమంటారు, బర్త్డే రోజు, పుట్టినరోజు వస్తుంది. పుట్టినరోజు వచ్చినప్పుడు ఏం నాకు ఇది కావాలమ్మా, నా బర్త్డే కదా అని చెప్పేసి అడిగారనుకోండి, అదొకటే చేసి పెడుతుంది. అలా కాకుండా నువ్వు ఏమీ అడగలేదు, అమ్మ అప్పుడు ఏం చేస్తుంది? నీకెన్ని ఇష్టమో అన్ని చేసి పెడుతుంది. అవునా కదా? అట్లాగే ఆ భగవంతుడు కూడా మనం ఏది కావాలంటే అదొకటే ఇస్తాడు. అలా కాకుండా మొత్తం భారమంతా ఆయన మీద వేసి మనం ధ్యానం చేస్తూ పోయామనుకోండి, మనకి ఏ సమయానికి ఏది కావాలో అది ఆ భగవంతుడు మనకు అర్పిస్తాడు. అసలు నిజంగా మనకు తెలియదు ఏ సమయానికి ఏది కావాలనేది మనకు తెలియదు. చూడండి, మనం ఈ భూమి మీదకి జన్మ తీసుకొని రాకముందు మనం అడిగామా భగవంతుని ఏమైనా, మేము భూమి మీదకి వచ్చే వరకు మాకు ఇవన్నీ ఉండాలి అని చెప్పేసి అడిగామా భగవంతుని ఏమన్నా? ఏమీ అడగలేదు. కానీ ఆ భగవంతుడు ఏం చేశాడు? మనం తల్లి కడుపులో నుంచి బయటికి రాకముందే తల్లి దగ్గర మనకు పాలను రెడీగా ఉంచాడు. మరి తల్లి కడుపులో నుంచి వచ్చిన వెంటనే మనకు ఆహారం రెడీగా ఉందా లేదా?
అలా చెప్పుకుంటూ పోతే మనం ఎన్నింటినో మనకు ఆ భగవంతుడు సమకూర్చి పెట్టాడు. అసలు మనం భూమి మీదకి వచ్చిన తర్వాత తల్లి దగ్గర పాలు తాగుతాం. మన రక్షణంతా తల్లే చూసుకుంటుంది, కంటికి రెప్పలా కాపాడుతుంది. ఎన్ని సౌకర్యాలు. అందుకే భగవంతుని మనం ఏమీ అడగవద్దు. అడిగితే కొంతే ఇస్తాడు, అడగకపోతే మనకి ఏది కావాలో అది ఇస్తాడు. కాబట్టి పత్రి గారు చెప్పినట్లు కోరకుండా మనం ధ్యానం చేయాలి. మరి ఇంకా చాలా మటుకు సంకల్పాలు పెట్టి ధ్యానాలు చేస్తారు. ఏ సంకల్పము అవసరం లేదు. సంకల్పం పెట్టకుండా నువ్వు ధ్యానం చేస్తూ పోతే నీ యొక్క ఆత్మశక్తి ఎప్పుడైతే పెరుగుతుందో నీకు ఏది అవసరమో ఆ శక్తి, ఆ ప్రకృతే నీకు వాటిని సమకూరుస్తుంది. మొదట నీవు నీ శక్తిని పెంచుకోవాలి. ఇక్కడ నీ ఆత్మకు ఉన్నటువంటి ఒకానొక శక్తి అదేంటంటే, ఆ శక్తులను బయటికి రానియకుండా చేసేది ఏంటంటే ఈ మనసే. ఈ మనసు అనే ముసుగు వేశావు కాబట్టే నీకు ఇన్ని రోజుల నుంచి నీ ఆత్మశక్తి ఇంత ఉన్నా నీవు దాన్ని గమనించలేకపోతున్నావు, గుర్తించలేకపోతున్నావు. నీ శక్తి నీకు తెలియట్లేదు. ఇప్పుడు అనుకుంటున్నావు ఇంత ధ్యాన మార్గంలోకి వచ్చాక అమ్మో నాలో ఇంత శక్తి ఉందా, నాలో ఇంత జ్ఞానం ఉందా అని మనది మనకిప్పుడు అవగాహన ఏర్పడుతుంది. అందుకే మనకు ఎలాంటి కోరికలు కానీ సంకల్పాలు కానీ ఏమీ ఉండొద్దు. కోరిక ఉంటే మనం బంధాలలో పడిపోతుంటాం. ధ్యానంలోకి వచ్చాక కూడా మళ్ళీ మనం కోరికలు కోరితే మన ఆలోచన పరిధి అంతవరకే ఉంటే మనకి ఇంకా ధ్యానంలోకి వచ్చి కూడా మనకు ఏమీ లాభం లేదు. మనం ఎంతసేపు ఈ బాహ్యమైనటువంటి కోరికలే కోరుతుంటాం. నిజంగా ధ్యానం అంటే ఏంటి ఒకసారి గమనించండి. ధ్యానం అంటే ఆ భగవంతుని చేరుకునే మార్గం. మనం అనుకుంటాం మనం చనిపోయాక ఆ భగవంతుని దగ్గరికి చేరుకుంటాము అనే ఒక అపోహ మనకు ఉంది. కానీ మనం బ్రతికి ఉన్నప్పుడే ఆ భగవంతుణ్ణి దర్శిస్తాం. ఆ భగవంతుని దగ్గరే మనం ప్రతిరోజు ఉంటున్నాం. కానీ మనం అది గమనించటం లేదు. ఆ భగవంతుడే మనలో ఉన్నాడు, మనమే భగవంతులమై ఉన్నాం. అది మనం గమనించటం లేదు.
ఎప్పుడైతే ఈ జ్ఞానం లభిస్తుందో మనకప్పుడు అర్థమవుతుంది, అయ్యో అనవసరంగా మనం ఇన్ని రోజులు భగవంతుడు ఎక్కడో ఉన్నాడని వెతికాం కదా, మనలో ఉన్నాడు, మనలోనే ఉన్నాడు అనే విషయం గురువుల ద్వారా మనకు అందుతుంది. ఒకటే చెప్పాడు భాగవతంలో. ఏం చెప్పాడంటే, నా తత్వం తెలుసుకోవాలి, నేను నన్ను తెలుసుకోవాలి, నా తత్వము తెలుసుకోవాలి, నన్ను తెలుసుకోవాలి. ఈ రెండు తెలుసుకుంటే మీకు నేను అర్థం అవుతాను, ఇంకే లేకుంటే ఇంకేమీ మీకు ఎప్పటికీ అర్థం కాదు. కాబట్టి ఆ కోరికల వెంట మనం వెళ్ళిపోతామంటే అక్కడ బంధంలో ఇరుక్కు పోతాం. మరి ఈ బంధాలన్నింటినీ వదులుకోమని చెప్పేసి వశిష్ఠుల వారు మనకు చెప్పారు. ఈ బంధాలను వదులుకుంటేనే మనము ఈ సప్త జ్ఞాన భూమికలు అనేవి దాటలేం. ఈ సప్త జ్ఞాన భూమికల గురించి మనం మరొక క్లాస్లో తెలుసుకుందాం. వీటి గురించి పత్రి గారు తులసిదళం అనే పుస్తకంలో మనకు అందించారు. వాటి గురించి మనం మరొక క్లాస్లో తెలుసుకుందాం. అయితే ఈ 8 బంధాలను వదిలితేనే ఈ 7 భూమికలు ఒకదానిపై ఒకటి మనం ఒక్కొక్క మెట్టు ఎక్కడానికి అవకాశం ఉంటుంది. మరి మొట్టమొదట మనకి ఏంటి బంధం అంటే శరీరంతో బంధం, తర్వాత మనసుతో బంధం, తర్వాత బుద్ధితో బంధం. ఇలా ఈ బంధాలలో మనం ఇరుక్కుపోతున్నాం. దేహంతో బంధం ఉంటే ఏమవుతుంది? ఆ దేహ బంధంలోనే ఇరుక్కుపోతాం. మరి ఈ దేహ బంధం ఉంటే మనకి ఇక్కడ 3 రకాల దోషాలు, సారీ 2 రకాల దోషాలు ఉంటాయి. ఏంటి అంటే అది ఆవరణ దోషము, విక్షేపణ దోషం. ఈ 2 దోషాలలో మనం ఇరుక్కుపోతాం. ఎక్కడ శరీరంతో బంధం ఉండడం వల్ల ఈ ఆవరణ విక్షేపణ దోషాలలో మనం ఉండిపోతాం. మరి ఈ రెండింటి గురించి మనం రేపటి క్లాస్లో తెలుసుకుందాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.